ఆ ధర్మసూను కయ్యంబున నీతో పెట్టి ఆ ధర్మరాజు గలా నేను చంపిస్తే అర్జునుడు ఆపడానికి వీలు లేదు. గాండీవి కురుబలాన్ని నశింపజేస్తాడు. ఆ గాండీవి కురుబలాన్ని నశింపజేసి ఒకవేళ నువ్వు వాళ్ళందరినీ నశింపజేస్తే శ్రీకృష్ణుడు ఊరికే ఉంటాడా? మా అందరినీ మట్టు పెట్టి రాజ్యాన్ని కుంతికైనా ఇస్తాడు కానీ మమ్మల్ని బతికి బట్టకైనా ఇస్తాడా? కాబట్టి అబ్బే అబ్బే ధర్మరాజుకు అపకారం చేయదు. మళ్ళీ ఏమిట్రా అంటే అతన్ని విడిపించి అతనికి జూదం ఉందిగా, మళ్ళీ శకుని పెట్టి మళ్ళీ జూదం ఆడిచ్చి మళ్ళీ అజ్ఞాతవాసం అరణ్యవాసం పెట్టి దాంతో పంపిస్తాం, అంతేగాని యుద్ధం చేయనండి. మరి ఇంత కుటిల ప్రవర్తకుడు మాయోపాయాలతో ఉన్నటువంటి వాళ్ళ పట్ల ఎలాగండి ప్రవర్తించటము? వాళ్ళని ఎలా చేయాలి? వాళ్ళతో రుజు ప్రవర్తనతో పోతే మాట అవుతుందా అంటే శ్రీకృష్ణుల వారే బోధించారు. ఆయన ప్రబోధమే ఏమిటంటే, శల్యపర్వంలో 18వ నాటి యుద్ధంలో పరాజితుడై సర్వస్వము పోయి మాయోపాయంతో ద్వైపాయన హృదము అనే చెరువులో దాగినటువంటి దుర్యోధనుడిని బయటికి తీసుకురా అంటే ధర్మరాజు గారు పాపం సందేహిస్తున్నాడు. నిరాయుధుడై ఏ సహాయం లేక అక్కడ ఉన్నవాడిని పిలిచి ఎట్లయ్యా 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 అంటున్నాడు. అంటే అప్పుడు శ్రీకృష్ణుడు ధర్మరాజు గారికి చెప్పినది చరిత్రాత్మకంగా ఈనాడు అందరి గుండెల్లో నిలిచిపోవాల్సినటువంటి మాట. మాయా వినయమాం మాయా మాయయా జహి భారత. అరే మాయావిరా వాడు, వాడితో వాడు ఏమన్నా నేరుగా ఉన్నాడా? ఈనాటికి ఎంత సముచితమైనటువంటి సందర్భం అండి ఈ ప్రబోధము. మాయా యుద్ధంతో మాయావిగా ఎదురుగా రైతు పోట్లాడలేక ఎన్నో మాయలతో వెనకల ఉండి ఇన్ని మాయలు చేస్తున్నాడు మాయావి వాడు. వాడి మాయను మాయయా జహి, వాడి కపటోపాయాలతోనే నశింపజేయాలి. వాడితో నేరుగా పోతానంటే లాభం ఉండదయ్యా. మాయావి మాయయా వధ్య, ఇలాంటి మాయావిని కపటోపాయ వాడనుసరించినటువంటి మాయోపాయాలనే ఉంచి వాడిని సంహరించారు. మాయావిన ఇమాం మాయా మాయయా జహి భారత మాయావి మాయయా వధ్య అని సత్యమే తత్యుధిష్ఠిర, ఇది నిజము, అంతేగాని నేను ఆడిన మాట తప్పలేదు. సత్యమన్న మాట ప్రయోగించారండి. సత్యమే తత్ యుధిష్ఠిర, నీ యుద్ధములో నువ్వు స్థిరముగా నిలబడు. నీ జీవిత పోరాటములో జరిగేటువంటి సమస్యలలో ఎవడైనా సరే మాయోపాయములతో ఉంటే వాడిని మాయోపాయములతోనే నిర్జించు. ఇది నువ్వు నేర్చుకోవలసినటువంటి ప్రబోధము అని చేశాడండి పరమాత్మ. అర్జునుడికి చేసిన భగవద్గీతలో చేసిన 18 అధ్యాయాల ప్రబోధం అంతా కూడా ఈ ఒక్క ప్రబోధంకి సాటి కాదు. మాయలు గల్గు దుష్టులకు మాయపు భంగులే మందుగాక నిర్మాయతనుల్ల సిల్లెడు పరాక్రమలీలలు కొల్చునట్లు అని ఇది చరిత్రలో పురాణాల్లో రాక్షసులందరినీ ఎలా, బలి చక్రవర్తిని ఎలా చేశాను నేను, కాబట్టి నేనే ఉదాహరణ. కాబట్టి మాయోపాయంతో ఉండే వాళ్ళని చేయాలి. మాయావిన ఇమాం మాయా మాయయా జహి భారత మాయావి మాయయా వధ్య సత్యమేతత్ యుధిష్ఠిర అని. ఇది ఆనాటి ధర్మమే కాదు, ఈనాడు కూడా. ఈనాటి ప్రసంగం ప్రత్యేకంగా శ్రీకృష్ణ ప్రబోధంతో కారణం ఏమిటంటే, అమాయకులైనటువంటి ఆ పర్యాటకులను కిరాతకంగా మాయోపాయాలతో ఏదో వస్త్రవేషాలతో వచ్చి చేసినటువంటి పాకువాడి పాపిష్టి ఆలోచన ఫలితంగా నష్టమై భ్రష్టమైపోయినటువంటి ఆ కుటుంబాలకు పరితాపాన్ని ఎదుర్కోవాలి అంటే మాయావినమిమాం మాయా, మన ప్రభుత్వము మనము కూడా అదే మాయోపాయాలతోనే వాడిని మట్టుబెట్టాలి కానీ నేరుగా చేస్తే కాదు, ఆ ప్రయత్నాలే చేయాలన్న ప్రబోధం ఇక్కడ ప్రతి భారతీయుడి అంతరంగంలో ప్రజ్వరిల్లాలి అన్నటువంటి ఉద్దేశం చేత శ్రీకృష్ణుడి ప్రబోధాన్ని చేసినటువంటి ఈ ప్రబంధం, ఈనాటి ఈ మన యొక్క సంభాషణము ఆ అంతిమంలో ఆ వీరులకే అంకితంగా ఈ ప్రసంగం చేస్తున్నాడు. మాయావిన ఇమాం మాయాం మాయయా జహి భారత మాయావి మాయయా వధ్య సత్యమేతత్ యుధిష్ఠిర.